భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు కోట్ల ఐదు లక్షల విలువైన గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయిలో ఏపీ నుండి రాజస్థాన్కు తరలిస్తున్నట్టుగా గుర్తించారు. ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి గంజాయిని సీజ్ చేశారు పోలీసులు.
కొంచెం క్లోజ్ ఉండాలి.
టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ చెప్పేది ఏంటంటే ఒక సీల్ వేసుకున్నారు. నార్మల్గా ఏదైనా కంపెనీ సీల్ ఉన్నప్పుడు ఏంటంటే కంపెనీది కాబట్టి ఓపెన్ చేయకుండా డైరెక్ట్ తీసుకెళ్తూ ఉంటారు. మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి సీల్ ఉన్నా కూడా బ్రేక్ చేసి చూస్తే ఇది డిటెక్ట్ అయింది. ఇన్ జనరల్గా కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఏదన్నా సామాన్లలో కన్సీల్మెంట్ అయ్యే వెళ్తాయి, ఇట్లా వెరీ రేర్. సో ఆ యూనిట్ పెట్టుకుని ఒక ఇద్దరు ఉండండి చాలు.
మొత్తం ఫోటో వచ్చేటట్టు పెట్టండి ఎవరన్నా అన్న, కొంచెం వెనకోళ్ళు అందరు రావాలి.
సిసిఎస్ వాళ్ళు ఉండండి, సిసిఎస్ టీం ఉండండి.
పెడతారా?
డ్రెస్ వేసుకున్న వాళ్ళు పక్కన ఉండండి.
ఇటు ఇటురా భీష్మారావు, ఇటురా.
అటువైపు ఇద్దరు వెళ్ళండి. భీష్మారావు మంచిగా నిల్చోండి లేక ఓకేనా? సో స్టార్ట్ అన్నప్పుడు చెప్పండి, అది స్టార్ట్.
ఫోటోలు అయిపోతే మీరు చెప్పండి, వాళ్ళు పంపించేద్దాం. ఒక్క నిమిషం సార్.
ఇది వస్తుందా?
వస్తుంది.
Sir okay sir.
అట్లా పెడితే
ఆగా.
గుళ్ళ సార్ సార్ గుడికి పోవారా ఆయన అందరు గుడి గుడికి పోవారా? గుడి ఉతారకే లేదా లేజారా ఆయన? గుళ్ళ ఆలియా అవునా కాన్
దాన్ని ఎవరు తీయడానికి కంపెనీ అని చెప్పేసి.
సో ఆ భరోసా మీద వీళ్ళు పోతా ఉంటారు.
అంతే.
Twenty four by seven check పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా కూడా మనకు జిల్లాలో కూడా టాస్క్ ఫోర్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. Led by Ramakant C I, S I Praveen and Ramarao and సిబ్బంది. వీళ్ళందరూ కూడా అంటే రాష్ట్రంలో ఎక్కడ లేనన్ని సీజర్స్ కూడా వీళ్ళ ఎఫర్ట్స్ తోటి మనము మన జిల్లాలో చాలా వరకు సీజ్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మనకు నార్కోటిక్ డాగ్స్ నార్కోటిక్ డాగ్స్ను కూడా ట్రైన్ చేసి దానిపైన కూడా మనము వాటి హెల్ప్ కూడా తీసుకొని మనం కొన్ని కేసెస్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది కాకుండా we have like drug testing kits drug testing kits ఆ శాంపిల్స్ తీసుకొని కూడా ఎవరైనా డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారా లేదా అనేది కూడా మనము కాలేజీలలో కూడా పైలట్ మోడ్లో కొన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా లైక్ రానున్న రోజులలో కూడా ఇంకా లైక్ ఇంటెన్సివ్గా చేసి మ్యాక్సిమం కూడా డ్రగ్స్ లేకుండా చేయడం అనేది Telangana police and Telangana government యొక్క దృఢ సంకల్పం. అంతేకాకుండా from police point of view కూడా I request college కానీ స్కూల్ మేనేజ్మెంట్, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఇటువంటి వాళ్ళ దృష్టికి ఏమన్నా వచ్చినా కూడా వెంటనే లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే కేసెస్ అని కాదు, ఫస్ట్ కన్జ్యూమర్ లెవెల్లో ఉంటే వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి డిఅడిక్షన్ సెంటర్స్కు పంపించే బాధ్యత పోలీస్ది. అదే కాకుండా ప్రెస్ మీడియా మీరందరికీ కూడా లైక్ చాలా బాధ్యత ఉంది మనకి ఈ సమాజంలో. ఇటువంటి ఇష్యూస్ మీకు ఎక్కడ కూడా నోటీస్కి వస్తే వెంటనే లోకల్ ఎస్హెచ్ఓస్ కావచ్చు, డిఎస్పీస్ కావచ్చు, ఆర్ పర్సనల్గా నాకైనా మెసేజ్ చేస్తే డెఫినెట్లీ మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే డ్రగ్ ఫ్రీ సొసైటీని క్రియేట్ చేయొచ్చు. Okay, thank you.
ఈ ఫైవ్ థౌజండ్ ఎంత?
అదే కేసు, కేజీకి అదే కేసు, కందుకైనా అదే కేసు, ఒకటే కేసు.
పావు కేజీ పావు కేజీ కానీ అదే కేజీ.
అసలు ఆలోచించి కూడా నిద్ర
ఇప్పుడు కొట్టేదైనా గట్టి గట్టి కొట్టాలి కానీ దొంగతనం కేసు ఉంటుంది సాయి, పట్టి కొట్టేసిన అదే కేసు, మెడలో పట్టె కొట్టేసిన అదే కేసు.
ఉదయం ఉదయం నువ్వు లేకపోనేమో కానీ నా దగ్గర ఉన్నాయి అందరికి చెప్పి నన్ను సావదీకున్నావు మన.
ఇది కూడా అంతే అంటారు.
అంతే మరి.
మంచిగా జరిగింది.
కింద వైర్ కింద. అరే రారా సార్, రారా రా.
సో అది ఎక్కడ కేసెస్ ఉన్నాయనేది వెరిఫై చేసి చేస్తారు. ఏం కాదులే బాబు, పోనీ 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 వినబడు వినబడుతుంది కదా.
వదిలే వదిలే.
వినబడుతుంది.
ఇప్పుడు మనం గంజాయి తరలించేటప్పుడు కంట్రోల్ చేస్తాం, పట్టుకోవడం ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పటివరకు ఎంత ప్రాపర్టీ వీళ్ళు రికవరీ చేసి ఉంటారు సార్? ఈ గాంజా పట్టుకున్న వాళ్ళ ఆస్తులు రికవరీ.
ఇట్లా తరలించేటప్పుడు పట్టుకునే కేసెస్ మన దగ్గర బాగా ఉన్నాయి. కానీ ఆరిజిన్ అసలు ఎక్కడ ఎక్కడ కల్టివేట్ అవుతుంది ఏంటి అని అక్కడ ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాం మనం?
అంటే కంట్రోల్ కంపారిటివ్లీ అంటే కంట్రోల్ చేయట్లేదు అని చెప్పట్లేదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరంలో ఇప్పటివరకు కూడా యాభై తొమ్మిది కేసులు రిజిస్టర్ అయ్యాయి ఎన్డీపీఎస్ కింద. దాంట్లో సుమారు five thousand two hundred kgs of dry ganja worth twenty five crores eighty nine lakhs seize చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ నలుగురి.
Bhadradri Kothagudem జిల్లా సుజా సుజాత నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో four ninety nine kgs of dry ganja seize చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి సుమారు రెండున్నర కోట్ల విలువ గల గాంజాను సీజ్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్గా కూడా ఫోర్ అక్యూజ్డ్ ఉన్నారు. దాంట్లో ఫోర్లో కూడా ఒక ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ఇద్దరు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ four ninety nine kgs of ganja కూడా ఒక కంటైనర్లో దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది మన A S R Alluri Sitaramaraju district of A P state నుండి కూడా లోడ్ చేసి దీన్ని జైపూర్ జిల్లా రాజస్థాన్కు తరలించడం జరుగుతుంది. సో దీంట్లో అక్యూజ్డ్ ఎవరైతే మనకు ఈరోజు పట్టుబడ్డారో దాంట్లో ఒకరు ట్రాన్స్పోర్టర్, అదేవిధంగా ఇంకొకరు లారీ ఓనర్ కమ్ డ్రైవర్, వీళ్ళు ఈరోజు పట్టుబడడం జరిగింది. వీళ్ళ పైన కూడా ఇదివరకు ఏ వన్ ఏ టూ పైన కూడా ఇదివరకు పాడేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదే కాకుండా బీదర్ పోలీస్ స్టేషన్ కర్ణాటక రాష్ట్రంలో కూడా వివిధ కేసులు వీళ్ళ పైన రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ముఖ్యంగా కూడా దీంట్లో మెయిన్ కల్ప్రిట్ వచ్చేసి ఏ త్రీ, ఇతని పేరు అమిత్ రోహిదాస్. ఇతను బయ్యర్ కమ్ రిసీవర్. ఇతను జల్గాం డిస్టిక్ మహారాష్ట్ర స్టేట్కు సంబంధించిన వాడు. అదేవిధంగా ఏ ఫోర్ ఎవరైతే దేవరాజ్ హరిజన్ అలియాస్ హరి ఉన్నారో ఇతను సప్లయర్, ఒరిస్సా స్టేట్ నుంచి కూడా ఇతను సప్లయర్. సో టోటల్గా కూడా ఈ ప్రాసెస్ మొత్తం కూడా సుజాత నగర్ పోలీస్ టీమ్, అదేవిధంగా సిసిఎస్ టీం కూడా సంయుక్తంగా ఈ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఈరోజు వీళ్ళను రిమాండ్ నిమిత్తం కోర్టుకు కూడా తరలించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు జిల్లా వారీగా కూడా చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి వరకు సుమారు five thousand two hundred kgs of dry ganja seize చేయడం జరిగింది. దీంట్లో నియర్లీ వన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వివిధ కేసులలో కూడా five thousand two hundred kgs one eighty five members అక్యూజ్ని arrest చేయడం జరిగింది. అండ్ అంతేకాకుండా ఈ గాంజా కేసెస్లలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళను అరెస్ట్ చేయడమే కాకుండా వీళ్ళు ఈ డబ్బులతోటి వచ్చిన ప్రాపర్టీ ఏదైతే కొన్నారో అవి కూడా మనము సీజ్ చేసి అటాచ్ చేయడం జరిగింది. వివిధ కేసులలో జూలూరుపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదేవిధంగా టేకులపల్లి పోలీస్ స్టేషన్ అండ్ ఏడుల బయారం పోలీస్ స్టేషన్స్లో ఏవైతే కేసెస్ అయినాయో వాళ్ళ దాంట్లో ప్రాపర్టీ కూడా సీజ్ చేసి కోర్టుకు అటాచ్ చేయడం జరిగింది. అది కాకుండా మనకు డ్రగ్ రిలేటెడ్ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా జిల్లాలో కూడా వివిధ స్థాయి